చందనవనం అడవిలో దీపావళి హడావడి మొదలైపోయింది. ఏనుగు, కుందేలు, బాతు, జింక అందరూ టపాసుల షాపులకు దూసుకెళ్లిపోతున్నారు. కానీ ఒక్క పక్షి మాత్రం ప్రత్యేకంగా కనిపిస్తోంది. అదే మన పిసినారి కొంగ సువర్ణ.
ఓయ్ సువర్ణ, ఏంటి అంత పెద్ద సంచేసుకుని బయలుదేరావు? కూరగాయలకా?
కాదులే, దీపావళి టపాసులు తెచ్చుకుందామని.
ఏంటి, ఎవడైనా ఫ్రీగా ఇస్తున్నాడా?
నీ బామ్మర్ది ఇస్తున్నాడు ఫ్రీగా. ఈసారి చాలా ఖర్చు పెట్టి దీపావళి టపాసులు కొంటున్నాను తెలుసా? పైగా మా ఇంటి దగ్గర పెద్ద సెలబ్రేషన్స్, చాలా మంది గెస్టులు వస్తున్నారు కూడా.
అంత ఖర్చు పెట్టి నువ్వు దీపావళి సెలబ్రేషన్ చేయడం మేం చూడ్డం. చెవిలో కాలీఫ్లవర్ పెట్టకమ్మా.
ఇదిగో, నీతో మాట్లాడుతూ కూర్చుంటే అక్కడ టపాసులు అయిపోతాయి. నే వస్తా.
ఈ పిసినారు దాని దెబ్బకు టపాసులు పేలడం కాదు, వణుకుతాయి. స్వాగతం సువర్ణక, స్వాగతం. ఇవిగో మా కొత్త collection: rocket Raja, fountain flower, zip zap zoom, blasty bullet bomb.
ఒక్కో టపాసు ధర చూస్తుంటే మామూలుగా లేదు. నేను సగం ఆస్తిని అమ్ముకోవాలేమో.
ఇవి బ్రాండెడ్ క్రాకర్స్ అక్క, క్వాలిటీ గ్యారంటీ.
నాకు క్వాలిటీతో పని లేదు, క్వాంటిటీ కావాలి. ధర తక్కువ, దుమ్ము ఎక్కువ.
అర్థమైందక్కాయ్, మూల్యం తక్కువ, గోల గోల రచ్చ రచ్చ ఎక్కువ. అలాంటి టపాసులు కావాలంటావు. అదిగో ఆ పక్కన నీకు కావాల్సిన ఎకానమీ ప్యాక్స్ ఉన్నాయి, తీసుకో. ఏం కావాలో తీసుకో. నువ్వు తెచ్చుకున్న డబ్బులు సగం కూడా ఖర్చు అవ్వదు, సంచి నిండిపోద్ది.
అడవిలోని జంతువులు, పక్షులందరూ కొంగ ఇంటికి వచ్చేశారు. కొంగ సువర్ణ స్టేజ్ మీదకు వచ్చి పెద్ద బిల్డప్ ఇస్తుంది.
స్నేహితులారా, ఈ దీపావళిని నేను లగ్జరీ స్టైల్లో సెలబ్రేట్ చేయబోతున్నా.
మరి టపాసులు నీ పర్సు మాదిరి పేలుతాయేమో.
చూడు, ఇప్పుడే తెలుసుకుంటావు.
No, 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 no.
ఆహాహాహా, ఇది లగ్జరీ దీపావళి కాదు, డిజాస్టర్ దీపావళి.
<laughs> టపాసుల ఎకానమీ, ఫలితం కూడా ఎకానమీ.
పిసినారితనం వెలుగుల పండుగను కూడా ఆర్పేస్తుంది.
ఇక నుంచి చీప్ టపాసులు కాదు, సేఫ్ క్వాలిటీ టపాసులే తెస్తాను. మంచి దీపావళి అంటే ధనం ముఖ్యం కాదు, భద్రత, ఆనందం ముఖ్యం.
దీపావళి వెలుగు పటాకులలో కాదు, పంచుకునే చిరునవ్వులో ఉంది. మంచి మనసుతో పంచుకుంటే అదే నిజమైన దీపావళి అని గ్రహించిన కొంగ సువర్ణ తన అతిథులకు పండ్లు స్వీట్లు పంచిపెట్టి మంచి విందుతో దీపావళిని గ్రాండ్గా సెలబ్రేట్ చేసింది. ఒక అడవిలో ఓ తెలివైన కొంగ ఉండేది. దాని పేరు కొంగమ్మ. అది వంటలు బాగా చేసేది. రుచిగా వండుకుని ఆనందంగా తిని తన గూటిలో హాయిగా నిద్రపోయేది. కానీ ఉన్నట్టుండి దానికో కష్టం వచ్చి పడింది. అదేమిటంటే, మొన్నటి నుంచి ప్రతిరోజు ఒక బంధువు వచ్చి దాని ముంగిట్లో వాలిపోసాగాడు. రావడమేగాక దానిని హాయిగా తిననీయకుండా ఇబ్బంది కూడా కలిగించసాగాడు. చూద్దాం మరి ఆ తెలివైన కొంగ ఏం చేసిందో. పిచ్చుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
ఓ కొంగ సోదరి, ఆహా, నీ ఇల్లు ఎంత అందంగా ఉందో. నీ చేతి వంట స్మెల్ మా ఇంటి వరకు వచ్చేస్తుంది.
ఓ బాగుంది. అసలు నేను వాడే నీళ్లు మా ఊరి నానమ్మ కాలువ నీళ్లు. అల్లం మిరియాలు అన్నీ పాతకాలపు గింజలతో చేసినవి.
అలాగా, అయితే ఒకసారి రుచి చూసేద్దాం. వాసనే కలవర పెడుతుంది.
ఓకే, కానీ మా ఊర్లో అలాంటి వంటలు తినాలంటే ముందు తల క్రిందకి కాలు పైకి పెట్టి కొండపైకి ఎగురుకుంటూ వెళ్ళాలి. వెళ్తావా?
అమ్మో, అలా రివర్స్ లో ఎగరడం నాకు రాదే.
మరి ఇంకెందుకు ఎక్కడే ఉన్నావు? ముందు వెళ్ళి రివర్స్లో ఎగరడం ప్రాక్టీస్ చేసుకో పో. ఆ తర్వాత రా, ఇష్టం వచ్చినంత తిందు.
కొంగ పిచ్చుకకి ఊరిలో ఉన్న ఒక పాత సంప్రదాయం అంటూ చెప్పి పంపేసింది. అలా మొదటి బంధువు బాధ తప్పింది. రెండవ రోజు చిలుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
హాయ్ బ్యూటిఫుల్ కొంగమ్మ, నిన్ను చూడగానే నాకు అందమైన హంసే గుర్తుకొస్తుంది. ఎంత బాగున్నావో.
ఈ చిలుక మాటలతోనే మంత్రం వేసేలా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొంగమ్మ, నాకు కాస్త నీ వంట రుచి చూడాలని ఉంది. ఏదైనా కొంచెం పెట్టవు?
మా ఊర్లో అలా రుచి చూడాలంటే ఒక్క నియమం ఉంది. అదేంటంటే నీ గొంతుతో కోయిలు మెచ్చినట్టు ఒక పాట పాడాలి.
పాట? ఏ పాట?
లాహిరి లాహిరి లాహిరిలో పాత పాట.
అబ్బో, ఆ పాట నాకు రాదు. నేను ఇంతవరకు పాత పాటలే వినలేదు. నేను జస్ట్ రింగా రింగా లాంటి మోడర్న్ పాటలే పాడగలను.
అయితే నీ మోడర్న్ ఆకలిని మోడర్న్ దారిలో తీర్చుకో బావా. నాకైతే పాత పాటే బాగా నచ్చుతుంది. పాత పాటలు నేర్చుకుంటారా, కమ్మగా తిందువు గాని.
చిలుక మోడర్న్ మేనరిజంతో వచ్చింది. కానీ కొంగ ఓల్డ్ స్కూల్ స్టైల్లో దాన్ని పంపించేసింది. మూడవ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
కొంగమ్మ, నీ బిర్యానీ వాసన అడవి మొత్తం అదరగొట్టేస్తుంది. నాకు కాస్త ఇవ్వవా?
ఇవ్వకుండా ఉంటాను, పైగా నీలాంటి అందమైన కాకి అడిగినప్పుడు. కానీ మా ఊరిలో ఒక చిన్న పద్ధతి ఉంది. ముందుగా ఒక్కసారి దిమ్మెల మీద పాదముద్ర వేసి 3 సార్లు కొంగ దేవత అని గట్టిగా అరిచి మొక్కుతారు.
వింతగా ఉందే, ఆ పద్ధతి ఏంటి?
అది మా ఊరిలో వాస్తు మంత్రము. దాన్ని చేయకపోతే భోజనం తిన్న వాళ్ళకి కడుపు నొప్పి వస్తుంది. ఆ తర్వాత దాన్ని తగ్గించడం ఎవరి వల్ల కాదు.
అమ్మో, నాకు కడుపు నొప్పి అంటే చాలా భయం. వస్తాను మరి, నన్ను వదిలే.
అలా తెలివైన కొంగ మూడో రోజు తన దగ్గరకు వచ్చిన బంధువుని బుద్ధిగా పంపించేసింది. కొంగమ్మ అమాయకురాలేం కాదు. సహనం, తెలివి, సరదా అనే మూడింటి కలయిక. ఈ రోజుల్లో మనకు ఇలా ఇబ్బందులు ఎదురైతే కొంగమ్మలా మంచి మాట కొంచెం మస్కా కొట్టి సమస్య నుండి బయటపడవచ్చు. మల్లికావనం అనే అడవిలో ఒక కొంగ ఉండేది. అది అల్లరి చేష్టలతో, తిక్క పనులతో సరదాగా గడిపేది. దానికి బాధ్యత అంటూ అస్సలు పట్టేది కాదు. అలాంటి కొంగ ఒకరోజు దిగులుగా ఉండడం కుందేలు గమనించింది.
ఓయ్ కొంగ, ఎందుకలా బాధగా ఉన్నావు? కారణమేంటి?
ఏం చెప్పమంటావు మిత్రమా, కోయిల పాటను, నెమలి నాట్యాన్ని, లేడీ పరుగును, సింహం రాజసాన్ని, పులి టీవీని అందరూ ప్రశంసిస్తున్నారు. కానీ నన్ను ఎవ్వరూ పాడడం లేదు. అందుకే చాలా బాధగా ఉంది.
నీ చేష్టలను, తుంటరి పనులను ఎవ్వరూ ఇష్టపడరు. ఇంక నిన్ను ఎవరు పొగుడుతారు చెప్పు? మిత్రమా, ఏదో ఒక ఉపయోగపడే ప్రతిభ ఉంటేనే ఘనత లభిస్తుంది
అని చెప్పింది కుందేలు. ఆ రోజు నుంచి ఏదో ఒక విద్య బాగా నేర్చుకుని అందరి మెప్పు పొందాలని అనుకుంది కొంగ. ఒకసారి అది పక్క అడవిలో ఉన్న తన బంధువుల ఇంటికి వెళ్ళింది. అక్కడ కోతి వైద్యుడు అడవిలో ఉన్నవారికి సేవ చేయడం కనిపించింది. ఆ కోతి వైద్యుడిని అంతా మెచ్చుకోవడం కళ్ళారా చూసింది. వెంటనే వెళ్లి ఆయన్ని కలిసింది కొంగ.
డాక్టర్ గారు, మా అడవిలో జంతువులు పక్షులు జబ్బులతో గాయాలతో బాధపడుతున్నాయి. నాకు వైద్యం నేర్పిస్తే వాటికి సేవలందిస్తాను.
కొంగ కోరిక విన్న కోతి వైద్యుడికి ముచ్చటేసింది.
ఓ, ఇతరులకు నీ వల్ల మేలు జరుగుతుందంటే ఎందుకు సాయం చేయను? నేను తప్పకుండా నీకు వైద్యం నేర్పిస్తాను.
అప్పటి నుంచి కొంగ ఆయనకు సహాయపడుతూ తక్కువ కాలంలోనే వైద్యం నేర్చుకుంది. కొన్ని రోజుల తర్వాత కోతి వైద్యుడి అనుమతి తీసుకుని అది తన అడవికి వచ్చింది. కనిపించకుండా పోయిన కొంగ తిరిగి రావడంతో జంతువులు పక్షులన్నీ చుట్టూ చేరాయి.
ఎంతకాలం ఎక్కడికెళ్ళావు? ఎలాగున్నావు?
అంటూ కుశల ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశాయి. తాను వైద్యం నేర్చుకున్న విషయం చెప్పడంతో అవన్నీ సంతోషించాయి. తర్వాత కొంగ అడవిలో చాలా చోట్ల తిరిగి వైద్యానికి అవసరమైన మూలికలు సేకరించుకుంది. ఆహారం జీర్ణం కావడం లేదని గుర్రం, దంతం నొప్పిగా ఉందని ఏనుగు, కాలికి గాయమైందని జింక, తల నొప్పిగా ఉందని కాకి, ఇలా ఒక్కొక్కటిగా రకరకాల జంతువులు పక్షులు కొంగ డాక్టర్ దగ్గరకు వరుస కట్టాయి. వైద్యం పొందిన తర్వాత నమస్కరిస్తూ దాని సేవలను పొగుడుతూ కృతజ్ఞతలు చెప్పసాగాయి. కొంగకి ఇప్పుడు ప్రశంసల కంటే తాను చేస్తున్న సేవే ఎక్కువ సంతృప్తినిస్తోంది
ఎంతో కష్టపడి పట్టుదలగా కృషి చేసి నేర్చుకున్న ప్రతిభతోనే ఘనత లభిస్తుంది. ఆ విద్య ఇతరులకు ఉపయోగపడితే అంతకు మించిన తృప్తి, ప్రశాంతత ఎక్కడా లభించవు
అని మనసులో అనుకుంది కొంగ. తనలో ఈ మార్పునకు కారణమైన కుందేలుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంది. ఈ విషయాన్ని అడవిలోని మిగతా జంతువులకు వివరించింది. కొంగ మాటలతో ప్రభావితమైన జంతువులు పక్షులు అప్పటి నుంచి ఐకమత్యంగా ఉంటూ అందరికీ మేలు చేకూర్చే పనులే చేయాలని నిర్ణయించుకున్నాయి. ఒక అడవిలో చిట్టి చీమ ఒకటి ఉండేది. అది బాగా అల్లరి చేసేది. ఒకసారి ఆ చిట్టి చీమకు అడవంతా తిరిగి చూడాలని కోరిక కలిగింది.
నేను అడవంతా తిరిగి చూడాలనుకుంటున్నట్లు అమ్మకు చెప్పనా? వద్దులే. అమ్మ ఈ చుట్టుపక్కల తిరగడానికి ఒంటరిగా వెళ్ళనివ్వదు. ఇంకా అడవంతా చుట్టూ వస్తానంటే ఒప్పుకుంటుందా? ఎవరికి చెప్పకుండా, చడీ చప్పుడు చేయకుండా ఒక్కదాన్నే ఒంటరిగా వెళ్ళిపోతాను. కానీ ఎలా ప్రయాణించాలి? నాకైతే పక్షిలా ఎగరడం రాదు కదా, ఇప్పుడు ఎలా
అనుకుంటూ ఆ చీమ ఆలోచనలో పడింది. ఆ చిట్టి చీమ ఉండే పుట్టపక్కనే ఒక నది పారుతూ ఉంది. ఆ నదిని చూడగానే చీమకు ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఒక ఆకును తెంపి నదిలో వేసింది. వేగంగా ఎగిరి దాని మీదకు ఎక్కేసింది. నీటి ప్రవాహంతో పాటు తాను పోవడం మొదలుపెట్టింది.
ఆకు అక్కడక్కడ ఒడ్డున చేరుకుంటూ ఉంది. అలా ఒడ్డుకు రాగానే చీమ ఆకు మీద నుండి దిగి కనబడిన జంతువులు, పక్షులు అందరినీ పలుకరించేది.
అరే తాబేలన్నా, ఇంకా స్లో మోషన్ లోనే నడుస్తున్నావా? పరిగెత్తవా?
నువ్వు ఫాస్ట్గా నడుస్తావు, కానీ మెల్లిగా నడవడంలో కూడా ఒక అందం ఉంది తెలుసా?
నువ్వు చెప్పింది కూడా పాయింటేలే. ఎవరి ప్రత్యేకత వారిది.
Yes.
ఓ కాకి మిత్రమా, ఈ రోజు గాసిప్స్ ఏం లేవా?
లేకేం, నిన్న గద్ద మేడం తన కళ్ళజోడు పెట్టుకోకుండానే ఫ్లై అయిందంట.
ఆహాహా, గద్దకి కళ్ళజోడా? ఎలాగూ దాని కళ్ళు బైనాక్యులర్ లాంటివే కదా.
చీమ అలా అందరినీ పలకరించుకుంటూ అందమైన ప్రదేశాలు చూసుకుంటూ మరలా తిరిగి ఆకు మీదకు చేరేది. అలా నెమ్మదిగా వారం రోజులు గడిచిపోయాయి. దానికి వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చింది.
అమ్మ ఇప్పుడు ఏం చేస్తూ ఉంటుందో? నేను కనిపించలేదని బెంగ పెట్టుకోలేదు కదా. నేనైతే ఒక్క క్షణం కూడా అమ్మను చూడకుండా ఉండలేను. నేను వెంటనే అమ్మ దగ్గరకు వెళ్ళిపోవాలి.
అది తిరిగి వెనక్కి పోదామంటే ఎలా వెళ్లాలో తెలియలేదు. ఆకు నేలతో పాటు ముందుకే గాని వెనుకకు పోవడం లేదు. నదిలో ఈదాలని చూసింది. కాని నది వేగానికి మరింత వెనకకే కొట్టుకుపోయింది గాని ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. దాంతో నది వెంబడే ఒడ్డున నడవడం మొదలుపెట్టింది. అలా నడిచి నడిచి కాళ్ళు నొప్పి పెట్టాయే గాని పుట్ట మాత్రం రాలేదు. చీమ ఏం చేయాలో తోచక కన్నీళ్లు పెట్టుకుంది. అంతలో ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తున్న కొంగమ్మ చీమను చూసింది. అది దిగివచ్చి జరిగినదంతా తెలుసుకుంది.
ఏ పనైనా చేసే ముందు కొంచెం ముందు వెనక ఆలోచించాలి. పెద్దవాళ్ళను అడిగి సలహా తీసుకోవాలి. అలా కాకుండా తొందరపడితే ఇలాగే జరుగుతుంది
అని హెచ్చరించింది. ఆ కొంగ చిట్టి చీమను తన వీపు మీదకి ఎక్కించుకుంది. నదీ తీరం వెంబడి వెనక్కి పోతూ తిరిగి పుట్ట దగ్గరికి చేరుకుంది. చిన్న చీమను చూడగానే వాళ్ళమ్మ చాలా సంతోషపడింది. తన పాపను తన వద్దకు తీసుకొచ్చినందుకు కృతజ్ఞతగా కొంగమ్మకు రకరకాల గింజలతో మంచి విందు భోజనం ఏర్పాటు చేసింది. ఒక అడవిలో ఒక పిసినారి నక్క ఉండేది. అది ఎంత సంపాదిస్తా ఉన్నా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టేది కాదు. అర్ధ రూపాయి మిగులుతాది అంటే 5 మైళ్ళైనా నడుచుకుంటూ పోయే రకం.
ఒకసారి ఆ నక్క చూసుకోకుండా ఒక అరటిపండు తొక్క మీద కాలేసింది. అంతే, సర్రున జారి ధబీమని కింద పడింది. పడ్డం పడ్డం ఒక పెద్ద రాయి మీద పడడంతో దాని కాలు కలుక్కుమంది. పైసలు ఖర్చు పెట్టడం దానికి అస్సలు ఇష్టం ఉండదు కదా. దాంతో వేడి నీళ్లతో కాపడం పెట్టుకుంది. ఆకుపసరులు బాగా పట్టించి దానంతటదే తగ్గుతుందిలే అనుకుంది. కానీ నొప్పి కొంచెం కూడా తగ్గకపోగా సాయంకాలం అయ్యేసరికి మరింతగా పెరిగి బాగా వాపు వచ్చేసింది. దాంతో నొప్పికి తట్టుకోలేక భయపడి వైద్యుని దగ్గరికి వెళ్ళింది. వైద్యునికి ఆ నక్క పిసినారితనం గురించి బాగా తెలుసు. ఇంతకు ముందు కూడా డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా 2 సార్లు ఎగ్గొట్టింది. చూడడానికి ఒక 100 రూపాయలు, మందులకి ఇంకో 100 రూపాయలు, మొత్తం 200 రూపాయలు చేతిలో పెడితే చూస్తాను, లేదంటే లేదు.
అమ్మో, 200 మరీ ఎక్కువ. ఏదో 20 రూపాయలైతే ఇస్తాను.
20 రూపాయలకు మందులు కాదు కదా, కనీసం ఆ మందులు పోయి ఉన్న కాగితం ముక్క కూడా రాదు. పోపో ఇక నుంచి నన్ను విసిగించక. వైద్యుడు కూర్చునే బల్ల ముందు వరుసగా మందుల సీసాలు ఉన్నాయి. వాటిపై జలుబు మందులు, నొప్పి మందులు, జ్వరం మందులు, ఇలా అవి దేనికి వాడతారో వాటి పేర్లు రాసి ఉన్నాయి. దొంగనక్క కన్ను ఆ మందులపై పడింది. అదే సమయంలో ఒక కుందేలు కుంటుకుంటూ వైద్యుని దగ్గరికి వచ్చింది. వైద్యుడు వంగి ఆ కుందేలు కాలును చూస్తా ఉంటే దొంగనక్క ఇదే సందనుకుని లటుక్కున మూత తెరిచి 4 నొప్పి తగ్గే మాత్రలు జేబులు వేసుకుని,
సరే డాక్టర్, ఇప్పుడు చేతిలో డబ్బులు లేవు, ఇంటికి పోయి తీసుకుని మరలా వస్తా
అంటూ అక్కడి నుండి సంబరంగా బయటపడింది. కాని నక్క మందులు తీయడం కుందేలు చూసి,
డాక్టర్ డాక్టర్, నొప్పి తగ్గే మాత్రల్ని ఆ జిత్తులు మారినక్క దొంగతనం చేసి పారిపోతుంది
అని వైద్యునికి చెప్పింది. ఆయన బయటికి వచ్చి గట్టిగా ఆగమని నక్కను పిలిచాడు. కాని నక్క వినబడనట్లుగా వెనక్కి తిరిగి చూడకుండా కుంటుకుంటూ వేగంగా అక్కడి నుండి వెళ్లిపోయింది. ఇంటికి వెళ్ళాక
ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వైద్యం పనైంది
అని సంబరపడుతూ ఒక మాత్ర తీసి వేసుకుంది. అరగంట దాటాక దాని కడుపులో గడబిడ స్టార్ట్ అయింది. గంట దాటేసరికి కడుపులో సునామీలు మొదలయ్యాయి. చెంబు తీసుకుని బయటకు ఉరికింది. అరగంటకోసారి ఉరకడం ఉరకడం. దాంతో నీరసం వచ్చేసి అడుగు తీసి అడుగు వేయలేకపోయింది. అంతలో కుందేలు అక్కడికొచ్చి,
నా మామ, ఆ సీసాలో ఉన్నవి నొప్పి తగ్గే మాత్రలు కాదట. ఎవరైనా తెలియకుండా దొంగతనం చేస్తే బుద్ధి రావడానికి డాక్టర్ అన్ని సీసాల్లోని మోషన్స్ అయ్యే మాత్రలు ఉంచాడట. జాగ్రత్త, నీకు చెప్పమన్నాడు
అని అసలు విషయం చెప్పి వెళ్ళిపోయింది. నక్క ఏడుపు మొహంతో మోషన్స్ తగ్గడానికి మెంతులు కొన్ని తిందామని డబ్బా కోసం గూట్లో చేయి పెట్టింది. అక్కడ ఒక తేలు ఉంది. అది చేయి పెట్టడం ఆలస్యం, టపీమని వేలు మీద ఒక్కటి వేసింది. అంతే, చేయి సర్రుమనేసరికి అదిరిపడి ఎగిరి కింద పడింది. ఒక పక్క చేయి నొప్పి, మరొక పక్క కడుపు నొప్పి, ఇంకొక పక్క కాలు నొప్పి. తట్టుకోలేక గిలగలా కొట్టుకుంటా ఉంటే చుట్టుప్రక్కల వాళ్ళు చూసి వేగంగా పోయి వైద్యుని పిలుచుకుని వచ్చారు.
చూడు, ఇంత రాత్రిపూట, అదీగాక ఇంటికి వచ్చి మరీ చూస్తున్నా కాబట్టి నాకు 500 ఫీజు ఇవ్వాలి. అలాగే 3 నొప్పులు తగ్గడానికి 3 రకాల మాత్రలకు మరొక 500, మొత్తం 1000 ఇస్తానంటే వైద్యం మొదలు పెడతా, లేదంటే లేదు.
అమ్మో, అంత డబ్బా
అని ఆలోచనలో పడింది.
దాచిపెట్టవలసిన చోట దాచిపెట్టాలి, ఖర్చు పెట్టవలసిన చోట ఖర్చు పెట్టాలి. అంతేగాని ప్రతి చోట పిసినారితనం పనికిరాదు.
సచ్చినాక ఈ డబ్బులో ఒక్క పైసా కూడా నీ వెంట రాదు. ఎలాగే ఇంకా సేపు ఉంటే నొప్పి ఎక్కువే సచ్చినా చస్తావు.
ఇలా చుట్టూ ఉన్న జంతువులన్నీ తల ఇంత గడ్డి పెట్టాయి. దాంతో నక్క తన పిసినారితనానికి సిగ్గుపడుతూ చివరికి వైద్యుని చేతిలో 1000 రూపాయలు పెట్టి వైద్యం చేయించుకుంది.